జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను టీవీలో నువ్వే టీవీ ఏంటి నేను తీసేస్తా నువ్వు ఎక్కడ చేరుతావు ఏదో ఛానల్ చేరువా ఇంటి కూర్చుంటావా ఆయన వేరే దోడికి వెళ్ళమని వెళ్ళారు ఆయన చూస్తున్నాడు కదా ఎవరు వెళ్ళారు ఎవరు ఎవరు వెళ్ళింది నేను కూడా వెళ్ళా ఎందుకన్నా మన అందరం కలిసి ఉన్నాం కదా కలిసి ప్రయాణం చేద్దామని చెప్పి అవున ఆయన తీసేసాడు మేము ఉన్నామని అడుగుతాం పీకేసేది మేం కాదు కదా కలిసి ఉన్నాము అన్ని చోట్ల ఇప్పుడు దాకా కలిసి ఉన్నాం కదా కలిసి ఉన్నాం తొందరపాటు మా కానీ చోటాకి వెళ్తాం మరి ఎవరు వెళ్తారు అది ఎవరు వెళ్తారు జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇస్తానంటే నాకు వద్దు వద్దు జనసేన తెలుగుదేశం మాది ఏ పార్టీకి వస్తే సీట్ ఆ పార్టీలో చేరుతామని చెప్పి వెళ్ళేవాళ్ళు అక్కడ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు పీకేసిన వాళ్ళు తప్పించి పక్కన పెట్టిన వాళ్ళు తప్పించి ఎవరు వెళ్ళారు చెప్పండి ఒక పేరు చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు నేను సీట్ ఇవ్వను నీకు బాగాలేదు అని చెప్పిన వాళ్ళు తప్పించి ఎవరు వెళ్ళారు చెప్పండి ఒకటి పేరు చెప్పండి లేదు లేదు మాకు చంద్రబాబు దగ్గరికి వెళతాం అని చెప్పి వెళ్ళినాడు ఎవడు ఒకటి పేరు చెప్పండి పీకేసిన ఇప్పుడు మిమ్మల్ని ఒక ఛానల్లో పీకేస్తాం ఇంకో ఛానల్కి వెళ్ళరా ఉద్యోగం ఆయన సిండి కూడా కూర్చుంటారా వాళ్ళకి అప్పుడే చెప్పాడుగా అసెంబ్లీ ఏదండి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మేము తీసుకెళ్లి లోపలి తీసుకెళ్ళి సర్లేదు చూస్తానని చెప్పంటే నేను సీటు ఇవ్వనని మీరు రామాయణం అంత రావుడు సీతాయుద్ద వద్ద నేనేం చూస్తా కాదు నాలుగేళ్ళు నా నలుగురికి అసెంబ్లీ జరుగుతూ ఉండగా ఓటేసే వేసే ముందు నలుగురిని తీసుకెళ్లి ముఖ్యమంత్రితో మాట్లాడిచ్చారా మాట్లాడితే నేను సీట్ ఇవ్వలేను మీకు మీరు గబులే పలికిపోయారని చెప్పి చెప్పాడా వాళ్ళే బయటకు వచ్చి చెప్పారా నాకు సీట్ అన్నాడు అందుకని చెప్పి మేము వేసామని చెప్పి మళ్ళీ రామాయణవంతిని రాముడు సీతం ఏమవుతుంది అంటే అప్పుడు నలుగురైనా ఇప్పుడు నలుగురైనా ఎప్పుడు నలుగురైనా జగన్మోహన్ రెడ్డి గారు సీట్ అంటే వెళ్ళిపోతారు మీ ఛానల్లో తీసేసారనుకో మీ ఛానల్ కాదు మీ ఛానల్ సరిగ్గా వార్తలు వేయట్లేదని తీసేసినట్టీ నేను అడిగేదాన్ని సమాధానం చెప్పు ఇప్పుడు నీ నీ ఛానల్లో నేను తీస్తాను నేను ఒక్కనే అంటే మీ ఛానల్లో సరిగ్గా వార్తలు చూపించట్లేదని మీ వార్తలు సరిగ్గా కవర్ చేయట్లేదని మీ ఛానల్ పనికిరాందని నేను తీసేసినట్ట ఇప్పుడు బిహేవియర్ ఉంటుంది ఒక ఎమ్మెల్యేనైనా ఒక ప్రజాప్రతినిధి అయినా బిహేవియర్ ఉంటుంది లేకపోతే సామాజిక సమీకరణ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి సామాజిక సమీకరణలో మిగిలినటువంటి వాళ్ళకు అవకాశం ఇవ్వచ్చినటువంటి పరిస్థితి ఉంటుంది ఒక రాజకీయ పార్టీ ఒకరినే పెట్టుకుని మూడు వందల అరవై ఐదు రోజులు ఇక ఎలక్షన్ వచ్చేప్పుడల్లా అతనికి సీట్ ఇవ్వాలని రాసి ఉందా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఆడికి ఇస్తాడు ఇప్పుడు నలుగురిని మార్చాడు నా మీద ఇప్పుడు వెళ్ళి అడగండి అదే ఇప్పుడు నేను నాలుగోడి మీద పోటీ చేస్తాను వెళ్ళి అడగండి గంటకండి పోటీ ఒక్కొక్క మారుతాడు ఆడి రోజులు వేసి నలుగురిని మారుతా మమ్మల్ని అడుగుతారు నేను జగన్మోహన్ రెడ్డి గారి కోసం వైఎస్ఆర్ కోసం జగన్మోహన్ రెడ్డి గారు అధికారులు ఉండటం కోసం పనిచేస్తా పదోళ్ళు నా ఏకముఖత సమానన్నారు మీరు అడగని తమ్ముడు చంద్రగిరిలో డెబ్బై ఎనిమిదిలో పోటీ చేసి ఎమ్మెల్యే అయ్యాడు తర్వాత కుప్పం వెళ్ళాడు డెబ్బై తొమ్మిది ఎనభై మూడులో లో చంద్రబాబు చంద్రగిరిలో ఓడిచ్చారు కదా ఇంతవరకు చంద్రగిరిలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాక సొంత నియోజకవర్గంలో ఐదు సార్లు ఎన్నికలు జరిగితే ఒకసారి కూడా ఎమ్మెల్యే గెలవలేదు కదా తెలుగుదేశం పార్టీ మూడు సార్లు కాంగ్రెస్ పార్టీ గెలిచింది రెండు సార్లు వైసీపీ గెలిచింది కదా చంద్రబాబు నిర్ణయం వెళ్ళి అక్కడ పండుగ చేసుకున్నాడు కుటుంబ సభ్యులు అందరికి తీసుకెళ్లి చౌట మరి ఈ సన్నాసి వెధవ ట్రాన్స్ఫర్ అయ్యి కుప్పం వెళ్తే అక్కడ ఎట్ట గెలిచేవారా పిచ్చిన అడగని చెప్పి అడగని నన్ను అడుగుతాడు నువ్వు కానీ ఇక్కడ ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేని సిట్టింగ్ ఎంపీలకి సీట్లు ఇవ్వకపోవడం అనేది వాళ్ళ ఫెయిూర్ మనం భావించాలా లేకపోతే ప్రభుత్వ వ్యతిరేకతగా భావించాలి ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేకత అయితే నూట డెబ్బై ఐదు మందిని మార్చేస్తారు కదా ఓ నలభై మందిని ముప్పై మందిని ఎందుకు మారుతారు కాదు ఇప్పుడు నేను గెలుస్తా నాకు సీట్ ఎత్తనాడు పక్క కాన్స్టిచు గెలిచే అవకాశం లేదు నీ బిహేవియర్ కూడా ఉంటుంది కదా నువ్వు ఎవరి పడితే అని కాళ్ళ మీద కాలు వేసి కూర్చుని ఏంటో రైగారా అన్నావు అనుకో నీ మీద ఉంటుందా నాకు ఏరు కాదు ఓటు వీడు పనికిరాడు వీడు అయితే కనుక మేము పోటీ మేము ఏ ఓటు వేయమని చెబుతారు ఇప్పుడు ఎక్కడైనా బీజేపీ రెండు మూడు వందల మూడు మంది ఎంపీలకి ఇచ్చేద్దా సీట్లు కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి డెబ్బై మందికి అరవై మందికి సీట్లు ఇచ్చేద్దా చంద్రబాబు రేపు అందరూ గెలిచిన వాళ్ళందరికి ఇచ్చేసాడా ఇప్పుడు ఎక్కడ కోరు నుంచి తీసుకొని తిరుగురు ఎందుకు పెట్టాడు సంక్రాగదేవ్ పెట్టాడు ఏంటి ఎవరిదన్నా లేకపోతే అమ్మ ఫాయికి నుంచి తీసుకొచ్చి కొవ్వూర్లో ఎందుకు పెట్టాడు కుచ్చి చోదిని రూరల్ సెంట్రల్ నుంచి రూరల్కి ఎందుకు మార్చాడు అంటే ఇక్కడ పనికిరాన్నా కూడా పక్కన పనికి వచ్చాడు అక్కడికి గద్దెరామ గందవరం నుంచి తీసుకొచ్చి విజయవాడ ఎంపీకి ఎందుకు పెట్టాడు విజయవాడ ఎంపీని తీసుకొచ్చి విజయవాడ యూస్లో ఎందుకు పెట్టాడు దేవినేని ఉమ్మగడ్డిని నందిగారి నుంచి తీసుకొచ్చి మైల్వరంలో ఎందుకు పెట్టాడు అంటే ఈడు చేస్తేనేమో సంసారం మిగిలిన వాళ్ళు చేస్తే వ్యభిచారం సొల్లు సొల్లు మాటలు ఫోర్ ట్వంటీ మాటలు చంద్రబాబు మీరు ఆ చంద్రబాబు మాటలని పట్టించుకోమాకండి అడన్ని దొంగ మాటలు చూసాడు ఇప్పుడు మా జిల్లాలో దేవినేని అమ్మని అంది కాదా మైలివారం గెలిచాడు అక్కడ పనికిరాన్నా కొడుకు ఎక్కడెట్టా పనికి వచ్చాడు గద్దెరామన్ గన్నవరంలో ఇండిపెండెంట్ గెలిచాడు విజయవాడ ఎంపీకి ఎట్ట పెట్టాడు అమ్మటి బ్రాహ్మణ్య గారిని అవినగడ్డ నుంచి తీసుకెళ్లి బందర్ ఎమ్మెల్యే అటా చేశారు తొంభై నాలుగులో మళ్ళీ బందర్ ఎంపీ అటా చేశారు మళ్ళీ తీసుకెళ్లి అవినగడ్డ ఎమ్మెల్యే గట్ట పెట్టారు డివై దాస్ దేవురు పామర్రా అది ఎన్ని పనికిరాని మాటలు ఈ సొల్లుగాడు మాట్లాడేటువంటి సొల్లు కూరణ్ నన్ను అటువంటి వెధువులు మాట్లాడే మాటకి ఏమైనా అర్థం పార్థం ఉందా చంద్రబాబు ఎక్కడి నుంచి పోటీ చేశాడు చంద్రగిరి నుంచి పోటీ చేసి ఒకసారి ఎమ్మెల్యే అయ్యాడు ఒకసారి ఓడిపోయాడు వంద కిలోమీటర్లు కుప్పగట్టాడా సన్నాసి అది ట్రాన్స్ఫర్ అనరా మంగళగిరిలో పుట్టి పెరిగాడా లోకేష్ కుప్పగాడు ఇక్కడ అక్కడ గోడీలు ఆడా చదువుకున్నాడు అక్కడ పుట్టాడు అక్కడ పెరిగాడు అక్కడ ఇల్లు ఉందా అది కొంప గోడు ఏమైనా ఉన్నాయా అది మంగళగిరిలో లెట పోటీ చేశాడు బాలకృష్ణ హిందూపూర్లో పుట్టి పెరిగాడు బాల హిందూపూర్ ఎట్టడు అటాడు ట్రాన్స్ఫర్ ఇంట్రాల ఎట్టడు తెక్క లెటర్ పోటీ చేశాడు తిరుపతి లేటా పోటీ చేశాడు హిందూపూర్ లెటర్ పోటీ చేశాడు వాళ్ళు పార్టీ అధ్యక్షుడు నిసార్లు నల్గొండలో పోటీ చేశాడు కలగుత్తులో పోటీ చేశాడు ఎన్ని దొంగ మాటలు ఫోర్ ట్వంటీ మాటలు చంద్రబాబు అనేవాడు ఒక ఫోర్ ట్వంటీ దొంగ వాడు చేస్తే సంసారీ వెబ్ చైర్మన్ చెబుతాడు ఎక్కడైనా ఎప్పుడైనా పార్టీ ఒక ఓటు బ్యాంకు ఆ కులాలు సమీకరణల వల్ల ఎవరిని ఎక్కడికైనాటువంటి మార్చే హక్కు అధికారం ఈ ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ పార్టీకి ఉంటుంది ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీకి హక్కు ఉంటమే కాదు మార్చినటువంటి అభ్యర్థుల్ని గెలిపించినటువంటి నూటికి తొంభై పర్సెంట్ గెలిపించినటువంటి చరిత్ర కూడా ఈ రాష్ట్ర ప్రజలు ఈ దేశ ప్రజలు ఉంది సోనియా గాంధీ ఎక్కడ పుట్టింది ఎట్లలో పుట్టి ఇక్కడికి వచ్చేందుకు పోటీ చేసిందని అడిగితే ఏమర్థం చెతారు వెళ్ళి బళ్ళార్లో పోటీ చేసింది బల్లారికి నీకు సంబంధం ఏంటని అడుగుతారా యూపీలో పోటీ చేసింది యూపీకి అమ్మాయికి ఏంటి సంబంధం రాజీవ్ గాంధీ వెళ్ళి కేరళలో ఎందుకు పోటీ చేశాడు ఎన్ని పనికిరాని మాటలు మోడీ గారు గుజరాత్ నుంచి వెళ్ళి యూపీలో ఎట్ట పోటీ చేశాడు కాశీలో ఎన్ని గురి చంద్రబాబు నాయుడు పనికిరాని వెదవ మాట్లాడే మాటలు మీరు పట్టించుకుని అడిగితే ఎందుకున్న టైం వేస్ట్ కాకపోతే ఎన్ని ప్రతి రాజకీయ పార్టీలోనూ సర్వసాధారణంగా జరిగేటువంటి మార్పులు చేర్పులు అదేవిధంగా వైఎస్ కాంగ్రెస్ పార్టీలో కూడా జరుగుతున్నాయి దీన్ని పెద్దగా భూతార్థంలో పెట్టి చూపించాలనుకుంటున్నారు ఇప్పుడు రేపు పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి పోటీ చేస్తారు ఏడు సీట్లు ఆయన ఆయన సీట్లు తీసుకుంటారు రేపు ఇంకొక పది రోజులు అయితే రోడ్డు మీద కూడా కొట్టుకుంటారు చూడండి సినిమా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వన్ పర్సెంట్ ఓటింగ్ ఉన్న పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఈ రాష్ట్రంలో బలంగా కాంగ్రెస్ పార్టీ ఉండగా కాంగ్రెస్ పార్టీలోంచి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మీద పోటీ చేసి పులివందల కడప పార్లమెంట్ అసెంబ్లీ గెలిచారు ఆ తర్వాత జరిగినటువంటి బై ఎలక్షన్లో పార్లమెంటు కడపలో ఇరవై అసెంబ్లీ సీట్ల పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ మీద గెలిచాడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉండగా కాంగ్రెస్ పార్టీ బలంగా ఉండగా ఇప్పుడు వన్ పర్సెంట్ ఉన్న కాంగ్రెస్ పార్టీ గురించి మీటింగ్ ఏంటి ఆ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచింది ఎవడి మీద కడపలో ఎవరి మీద గెలిచాడు కాంగ్రెస్ పార్టీ మీద గెలిస్తే తెలుగుదేశానికి డిపాజిట్ పోయింది అప్పుడు ఏమైంది కాంగ్రెస్ ఓటు పులివెండల్లో విజయం గారు గెలిచింది ఎవరి మీద కాంగ్రెస్ మీద గెలిచారు ఎవరి మీద గెలిచింది అవిడో వివేకానంద రెడ్డి గారి మీద గెలిచింది వైఎస్ వివేకానంద రెడ్డి గారి మీద తెలుగుదేశానికి డిపాయిట్ పోయింది కాంగ్రెస్ ఓటు వచ్చిందా మాకు లేకపోతే నెల్లూరు పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా కాంగ్రెస్ మీద గెలిస్తే తెలుగుదేశం డిపాయిట్ పోయింది కొవ్వూరు ఇక్కడ రామచంద్రపురం అదేవిధంగా ఈ ఈ పక్కన ఉన్నటువంటి నర్సాపురం ఇవన్నీ డిపాజిట్ తెలుగుదేశానికి పోయినా కాంగ్రెస్ మీద పోటీ చేస్తే ఈ రాష్ట్రంలో మొన్న రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన గెలిచింది నర్సాపుర అక్కడ రాజోలు మూడో ప్లేస్ ఎవడు టీడీపీ నర్సాపురంలో రెండో ప్లేస్లో జనసేన వస్తే టీడీపీ మూడో ప్లేస్ భీమవరం గాజ్వాక్లో పవన్ కళ్యాణ్ రెండో ప్లేస్కి వస్తే మూడో ప్లేస్ డిపాజిట్ ఈ రాష్ట్రంలో ఏ పార్టీ పుట్టినది కాంగ్రెస్ కావచ్చు బీజేపీ కావచ్చు జనసేన కావచ్చు ఏ పార్టీ అయినా బలంగా ఫైట్ ఇస్తే మూడో ప్లేస్లోకి వెళ్ళే ముష్టిగాడు చంద్రబాబు డిపాట్లు పోగొట్టుకునే కదో చంద్రబాబు కాబట్టి ఎన్ని పార్టీలు వచ్చినా నాలుగు నాలుగు ఓట్లు ఒక్కో పార్టీకి పోతే వీడికి కూడా నాలుగే మిగులుతాయి కాబట్టి వెళ్ళి మీరు చంద్రబాబు అడగండి సాయంత్రం వస్తాడు బాబు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలు మారారు మన ఊళ్ళో ఉంటామా రెండులో ఉంటామా డిపాయట్లు పోతే నీళ్ళు ఆయన అడగండి